Hi viewers, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ విధమైనటువంటి మగ్గం వర్క్ అని వచ్చినప్పుడు మనం ఏ విధంగా స్టిచ్ చేయాలంటే వర్క్ డ్యామేజ్ కాకుండా ఏ విధంగా స్టిచ్ చేయాలనేది నేను చూపిస్తున్నాను అనమాట. అయితే దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది ఏంటంటే, ఈ యొక్క మగ్గం వర్క్ని, ఇది లైనింగ్ క్లాత్ని చూసారా, ఈ లైనింగ్ క్లాత్కి ఈ పేపర్ ఫీజింగ్ అనేది అంటించేసుకోవాలన్నమాట ఐరన్తో. ఇప్పుడు ఇది మగ్గం వర్క్ని ఉల్టాలో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది మగ్గం వర్క్ వచ్చి సీదా అనమాట. ఈ సీదాలో మగ్గం వర్క్లు చూసారు కదా, పూసలు అయితే ఏ విధంగా ఉన్నాయో. ఈ పూసలు ఎటువంటి డ్యామేజ్ లేకోకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియోలో నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అది ఒకసారి మీరు ట్రై చేయండి. మీ వర్క్కి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకోకుండా నీట్గా యాజ్ టీజ్గా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ ఏం చేస్తారంటే, మనం లైనింగ్కి ఏ విధంగా అయితే ఫీజింగ్ అంటించామో లైనింగ్, ఒరిజినల్, ఫీజింగ్ మొత్తం కలిపి ఈ విధంగా ఒక స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ యొక్క మగ్గం వర్క్ మనం కుట్టేటప్పుడు అటు ఇటు జరగకుండా ఉండటం కోసం అనేది ఈ విధంగా స్టిచ్ వేసేయాలన్నమాట. ఈ type round shape cut work వచ్చినప్పుడు మనం మిషన్కున్న పాదం కానీ లేదంటే సింగిల్ పాదం కానీ యూస్ చేసి కుట్టినట్టయితే కరెక్ట్గా అటువంటి రౌండ్ షేప్ అయితే రాదు, వర్క్ అయితే పక్కాగా డ్యామేజ్ అవుతుంది. చూపించాను కదా, ఆ పూసలు మొత్తం ఇరిగిపోతాయి అన్నమాట, ఎందుకంటే పాదం కింద పడి. అయితే మనం ఏ విధంగా కుట్టాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ మనం మిషన్కున్నటువంటి పాదాన్ని తీసేద్దాము. అరే, మిషన్కున్న పాదం తీసేస్తే మనం ఈ స్టిచ్చింగ్ ఏ విధంగా చేయగలుగుతాము అని ఒక చిన్న సందేహం పడుతున్నారు కదా. Don't worry, నేను ఒక ట్రిక్ యూజ్ చేసి ఈ టైప్ ఆఫ్ మగ్గం వర్క్స్ వచ్చినప్పుడు పర్ఫెక్ట్గా నీట్గా ఆ మగ్గం వర్క్ షేప్ ఏ విధంగా ఉండిందో ఆ షేప్ అనేది
పర్ఫెక్ట్గా ఏ డ్యామేజ్ లేకుండా
ఈ వీడియోలో నేను స్టిచ్ చేసి చూపించాను అనమాట. మీరు ఒక్కసారి నేను చెప్పిన విధంగా మీరు ట్రై చేస్తే నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట.
అంతకంటే ముందు welcome to my channel.
So మిషన్కు ఉన్నటువంటి పాదం తీసేసాను కదా, ఇప్పుడు నేను ఏ విధంగా స్టిచ్ చేస్తున్నానో మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. నేను క్లాత్ని ఫింగర్స్తో చూసారు, దగ్గరగా గమనించండి. ఫింగర్స్తో క్లాత్ని గట్టిగా అట్టి పట్టను అనమాట. ఎందుకంటే మనం ఫింగర్స్తో క్లాత్ని మాత్రం గట్టిగా అదిమి పట్టకపోతే క్లాత్ లూజ్ అయ్యి స్టిచ్ అనేది పడదనమాట. ఎందుకంటే ఈ స్టిచ్ అనేది ఏంటంటే క్లాత్ మన మిషన్ అనేది ఏంటి, పాదం ఉంటే కనుక ఆ క్లాత్కి అటు ఇటు జరగకుండా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు మనం మిషన్కి ఉన్నటువంటి పాదం తీసి కుడుతున్నాం కాబట్టి ఆ సపోర్ట్, ఆ పాదం యొక్క సపోర్ట్ అనేది మనం ఫింగర్స్ ద్వారానే ఆ క్లాత్కి సపోర్ట్ ఇవ్వాలన్నమాట. అప్పుడైతేనే స్టిచ్ పడుతుంది. చూస్తున్నారు కదా, నేను ఏ విధంగా అయితే ఫింగర్స్ పక్క నుండి జాగ్రత్తగా క్లాత్ని అదిమి పట్టి ఇట్లాగా స్టిచ్ చేస్తున్నానో ఆ విధంగా ట్రై చేయండి. కాకపోతే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మిషన్ నీడిల్ అనేది ఫింగర్లోకి వెళ్ళడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొంచెం కష్టపడినా కానీ ఈ యొక్క టైప్ ఆఫ్ maggam work అనేది ఏంటంటే సేమ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. పూసలు కానీ వర్క్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాదు. దీనివలన ఏమైందంటే ఆ maggam work blouse back neck వచ్చి కానీ ఫ్రంట్ నెక్ కానీ హ్యాండ్స్ కానీ ఏదైనా సరే నీట్గా ఈ విధంగా స్టిచ్ చేసి ఇస్తే కస్టమర్కి ఆ సాటిస్ఫాక్షనే వేరుంటుంది. కాకపోతే ఈ టైప్ ఆఫ్ బ్లౌజులు మీరు కుట్టేటప్పుడు ఏంటంటే కస్టమర్కి మీరు ముందే చెప్పొచ్చు, కొంచెం ఎక్కువ ఛార్జబుల్ అవుతుంది, ఈ విధంగా ఉంటుందని చెప్పేసి అని. ఏదన్నా ప్రూఫ్ కావాలి అనుకుంటే ఈ వీడియో కూడా మీరు చూపించుకొని కూడా కస్టమర్కి మీరు అమౌంట్ అనేది ఎక్కువ కూడా తీసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇది ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే నేను కట్ వర్క్ అనేది పర్ఫెక్ట్గా కుట్టానో చూసారు కదా, పాదం లేదు అయినా కానీ స్టిచ్ పడుతుంది. So this is the final look front part. Work యొక్క షేప్ అనేది ఏ విధంగా ఉందో సేమ్ అలాగే వచ్చింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. ఇదిగో ఇది ఫైనల్ లుక్ అన్నమాట.
Blouse యొక్క బ్యాక్ పార్ట్ స్టిచ్ చేద్దాము. సేమ్ నేను చెప్పిన విధంగా ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే ట్రిక్ చెప్పానో, ఫస్ట్ లైనింగ్కి పేపర్ ఫీజింగ్ అంటించేసి తర్వాత ఈ యొక్క ఒరిజినల్ అనేది లైనింగ్కి ఈ విధంగా అటాచ్ చేసుకుని ముందు ఒక కుట్టేసేసిన తర్వాత ఇప్పుడు పాదం తీసేసి ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. నేను చూసారు కదా, ఫింగర్ పక్కనే ఉంది. నా రెండు చేతులు చూసారు కదా ఎంత టైట్గా క్లాత్ని పట్టుంచానో. అలా పట్టి ఉంచితేనే కుట్టు అనేది నీట్గా వస్తుంది, కుట్టు కూడా పడుతుంది అన్నమాట. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. కాకపోతే ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ట్రై చేయండి. 1-2 బ్లౌజెస్ మీరు ఈ విధంగా చేయగలిగితే ఆటోమేటిక్గా మీకు అనేది చేయి సాఫ్ అవుతుంది, ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే ఉండదు. మన కాన్సన్ట్రేషన్ మొత్తం ఏంటంటే ఈ యొక్క వర్క్ మీదనే ఉండాలన్నమాట. ఎందుకంటే దీనికి పాదం లేదు కదా, నీడిల్ ఫింగర్లలో గుచ్చుకుపోతే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ప్రాబ్లం అంటే పెద్ద పెద్ద ప్రాబ్లం కాదు, కానీ కాకపోతే ఏంటంటే చేతికి కొన్ని దెబ్బ తాకుతున్నట్టుగా అవుతుంది అనమాట. అందుకోసమని కాన్సన్ట్రేషన్తో ఇది కానీ చేయగలిగితే కనుక మనం ఎక్కువ మనీ కూడా ఈ టైప్ ఆఫ్ వర్క్స్ కుట్టి ఎక్కువ మనీ కూడా అర్న్ చేయొచ్చు అన్నట్టు. అలా చూసారు కదా, మీరు ఈ విధంగా కుట్టాలనుకుంటే కనుక నేను చూపించిన విధంగా నేను చెప్పిన విధంగానే ట్రై చేస్తేనే ఇది అవుతుంది. లేదు అనుకుంటే కాదు. ఎందుకంటే క్లాత్కి పాదం సపోర్ట్ ఉంటుంది కాబట్టి కుట్టు పడుతుంది. ఇప్పుడు మన పాదం లేదు కాబట్టి మన చేతులు ఫింగర్స్ క్లాత్కి సపోర్టుగా ఉండాలన్నమాట. ఎందుకంటే క్లాత్ జరగకుండా నీట్గా అట్లా పట్టి ఉంచాలి కాబట్టి పట్టి ఉంచితేనే ఆ కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది అన్నట్టు ఈ విధంగా. ఈ రౌండ్ షేప్ అనేది ఈ విధంగా కుట్టినప్పుడు మళ్ళీ నెక్స్ట్ రౌండ్ తీసుకునేటప్పుడు ఏంటంటే నీడిల్ మాత్రం లోపలనే క్లాత్ లోపలనే ఈ విధంగా అలా ఉంచి అటు జరుపుకుంటూ ఉండాలన్నమాట. నీడిల్ ఎప్పుడు లోపల ఉంటేనే మీకు అటు ఇటు క్లాత్ జరుపుకోనికి ఈజీగా ఉంటుంది. లేదు అనుకో క్లాత్ అటు ఇటు జరిగిపోయి కుట్టు కూడా సరిగా పడదనమాట. చూసారా ఏ విధంగా అయితే నేను నీడిల్ అనేది క్లాత్ లోపలనే ఈ విధంగా ఉంచి అటు ఇటు ఆ రౌండ్ షేప్కి జరుపుకుంటూ జరుపుకుంటూ అది చూసారా ఈ విధంగా.
ఎంత హెవీ వర్క్ వచ్చినా, ఎటువంటి షేప్ వచ్చినా వర్క్ డ్యామేజ్ కాకుండా ఉండాలి అనుకుంటే ఈ యొక్క చిన్న ట్రిక్ని మీరు మాత్రం ప్రాక్టీస్ చేయండి. ఈ ట్రిక్ యూజ్ చేసి ఎటువంటి మగ్గం వర్క్నైనా సేమ్ షేప్తో మనం నీట్గా కుట్టొచ్చు. సింగిల్ పాదం ఏంటంటే రౌండ్ షేప్లకి యూస్ఫుల్ అవుతుంది, కానీ ఈ టైప్ ఆఫ్ వర్క్ రౌండ్ ఈ చిన్న చిన్న కరువు కరువు రౌండ్ షేప్స్కి మాత్రం అస్సలు యూజ్ కాదు. అలా యూజ్ చేసిన కొద్దీ ఏమవుతుంది అని అంటే పూసలు మాత్రం పక్కా పగిలిపోతాయి అన్నమాట. వర్క్ డ్యామేజ్ అయిపోతుంది, కస్టమర్ దగ్గర నుంచి మాట వచ్చేస్తుంది. ఏంటంటే కొంచెం మనం ఈ టైప్ ఆఫ్ చిన్న చిన్న ట్రిక్స్ యూస్ చేసి మన యొక్క ఆదాయాన్ని పెంచుకోవచ్చు, మనీ కూడా డిమాండ్ చేయవచ్చు, ఎక్కువ మనీ కూడా మనం అర్న్ చేయవచ్చు అనమాట. ఓకే, సో ఇది బ్యాక్ పార్ట్ యొక్క ఫైనల్ లుక్. ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో, షేప్ యాజ్ it ఈస్గా, no work damage, perfect shape, beautiful back neck. ఈ వీడియో మీకు నచ్చినట్టుంది అనుకుంటున్నాను. Please like, share and subscribe. Any doubts please comment సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. Okay, bye.